ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం నిలువెత్తు నిరాడంబర మహాత్ముడైనటువంటి శ్రీ వెంకయ్య స్వామి గురించి మీ అందరికీ తెలియని నిజాలు ఇవాళ తెలుసుకోబోతున్నాం. భారతీయ ఆధ్యాత్మికత చాలా గొప్పది. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎందరో గొప్పవారు ఉన్నారు. వారిలో సిద్ధులు, గురువులు మరియు అవధూతలు కూడా ఉన్నారు. వారందరూ ఆధ్యాత్మికను ఈ ప్రపంచానికి బోధించిన వారే. అయితే కొందరు తమ జీవితంలో ఆధ్యాత్మిక సాధన మార్గంలో వెళుతూ అందరినీ ఆకర్షించిన వారు కూడా ఉన్నారు. వారిలో షిరిడి సాయిబాబా, భగవాన్ రమణ మహర్షి అలాంటి వారే. వారి కోవకు చెందిన మరొక తెలుగు ప్రాంతంలో పేరుగాంచిన అవధూతే శ్రీ వెంకయ్య స్వామి. చీటీల స్వామిగా పిలువబడే ఈయన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో గొలగమూడి ప్రసిద్ధ క్షేత్రంలో కొలువై ఉన్నారు. వెంకయ్య స్వామి చీటీలో ఏదైనా రాస్తే అది తప్పకుండా జరుగుతుందని ఎంతో మంది చెబుతారు. ఆయన చాలా మహిమ కలిగిన వారని ఎంతో మంది ఎన్నెన్నో కథలు కూడా చెప్పేవారు. సమాధి చెందినా సరే తన భక్తుల వెంట ఉంటానని, వారి కోరికలు తీరుస్తానని వెంకయ్య స్వామి చెప్పారు. గొలగమూడి క్షేత్రంలో వెలసిన వెంకయ్య స్వామి ఆరాధనోత్సవాలు ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో జరుగుతాయి. షిరిడి సాయినాథుని తలపించే వెంకయ్య స్వామి గురించి ఆసక్తమైన కథనం ఇవాళ మనం తెలుసుకుందాం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా నాగుల వెల్లటూరులో జన్మించిన వెంకయ్య స్వామి గారి జన్మ సంవత్సరం గురించి ఎక్కడా సరైన ఆధారాలు దొరకలేదు. కానీ ఆయన తల్లిదండ్రులు సోంపల్లి పెంచలయ్య, పిచ్చమ్మ. ఈయన జీవించిన కాలానికి తగ్గట్టు రాత్రిపూట బడిలో చదువుకుంటూ ఉదయం పూట కట్టెలు కొట్టేవాడిని బండి మీద వేసుకుని తీసుకెళ్లి అమ్మేవారంట. ఆకులతో దొన్నెలు చేసి అమ్మేవారు. ఏ పని చేసినా ఎంతో ఇష్టంగా అంతకు మించిన నైపుణ్యంతో చేసేవారు. అందరూ ఆయన్ని ఎంతగానో మెచ్చుకునేవారు. వెంకయ్య గారికి 20 సంవత్సరాల వయసులో వారం రోజుల పాటు చెప్పలేనంత జ్వరం వచ్చిందంట. ఆ తర్వాత జ్వరం తగ్గినా ఆయన ప్రార్థనలో మార్పు వచ్చినది. ఆయన ఏదేదో అరుస్తూ వీధుల్లో తిరిగేవారు. పిచ్చి వెంకయ్య అని పిలిచేవారంట అందరూ. ఒకరోజు ఆయన కాలు మీద పాము కాటేసిన విషం ఆయనకెక్కలేదు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత 3 నెలల పాటు పెంచల కొనను గడిపి తిరిగి నాగుల పల్లెటూరు వచ్చారు. ఇంటికి వెళ్లకుండా వీధుల్లో తిరుగుతూ ఎవరైనా ఏదైనా పెడితే తినేవారు. తన చెల్లెలు కొడుక్కి తీవ్రమైన జ్వరం వస్తుంటే ఆమె ఇంటికి వెళ్లి కేవలం చేతి స్పర్శతో జ్వరాన్ని పోగొట్టారు. అదంతా చూసిన వారు పిచ్చి వెంకయ్య అనడం మాని వెంకయ్య స్వామి అని పిలవడం ప్రారంభించారు. ఆయన తన జీవితంలో ఎంతో నిరాడంబరంగా గడిపారు. సాధారణ మనుషుల్లానే ఉండేవారు. ఎప్పుడూ ఆడంబరాలకు పోలేదు. ఆయన కోసం ఎవరైనా ఏదైనా తీసుకువెళితే దాన్ని అందరికీ పంచి చీమలకు కొద్దిగా వేసి తాను మిగిలింది తినేవారు. గడ్డి మీద చాప వేసుకొని దాని మీద గోనె సంచి పెట్టి పడుకునేవారు. వెంకయ్య స్వామి సమాధి చెందే ముందు 3 మాటలు చెప్పారు. సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని 3 మాటలు అందరినీ ఉద్దేశించి చెప్పారు. సంపన్నత్వం అంటే డబ్బు సంపాదించి ఐశ్వర్యవంతులు కావాలని కాదు. సంపన్నత్వం అంటే దైవీ సంపద అని అర్థం. మొదట దైవీ సంపద సాధించాలి, ఇదే సంపన్నత్వం. దైవీ సంపద అంటే నిర్భయం, సాత్విక చిత్తశుద్ధి, జ్ఞానయోగంలో స్థిరత్వం, దానం, ఇంద్రియ నిగ్రహం, నిష్కామ యజ్ఞం, ఆత్మవిచారం, గురువు వద్ద నేర్చిన ఆధ్యాత్మిక సూత్రాల మననం, తపస్సు, రుజుత్వం, అహింస, సత్యం, క్రోధం లేకపోవడం, త్యాగం, శాంతి, సర్వభూత దయ, ఇంద్రియ వ్యామోహం లేకపోవడం, ధర్మ విరుద్ధమైన పనులపై ఏవగింపు, చాంచల్యం లేకపోవడం, బ్రహ్మ తేజస్సు, ద్వంద్వాలను సమానంగా చూడటం, ధైర్యం, శుచి, ద్రోహ, గర్వాలు లేకపోవడం వలన రజో తమా గుణాలు నశించి సత్వగుణం వృద్ధి చెందుతుంది. ఇవన్నీ దైవ సంపద వల్లే కలుగుతాయి. అదే సంపన్నత్వం అంటే. మరి సాధారణత్వం అంటే దైవీ సంపద పొందిన తర్వాత సంపన్నత్వం పొంది అది నిజ జీవితంలో సాధారణం అవ్వాలి. గురు రూప దేశాన్ని నిరంతరం మననం చేయాలి. ప్రతి ఒక్కరికి గురువు అనేవారు ఉంటే ఎంత గొప్ప మార్గంలో వెళ్ళడానికైనా సాధ్యపడుతుంది. మనిషి ఈ మూడింటిని సాధించగలిగితే వెంకయ్య స్వామి వారు చెప్పినటువంటి అంతరార్థాన్ని అర్థం చేసుకొని మనం పాటించినట్టే. అంతేకాదు, మనకు భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పింది ఇదే. 1984 ఆగస్టు 24న వెంకయ్య స్వామి గారు మహాసమాధి చెందారు. ఆయన ఆరాధోత్సవాలలో భాగంగా ఎన్నో వేల మందికి అన్నదానం చేస్తూ ఆయన స్మరించుకుంటూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా వెంకయ్య స్వామి యొక్క నిరాడంబర విశేషాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా.